అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక సరదా ప్రయాణం చేద్దాం లండన్కి. అక్కడ మన బారిస్టర్ పార్వతీశం గారు మొదటిసారి అడుగుపెట్టారట. మరి ఆ మొదటి గంట ఎంత గందరగోళంగా, ఎంత నవ్వు తెప్పించేలా జరిగిందో ఆయనతో పాటే మనం కూడా చూసొద్దాం రండి. మనవాడు కదా, సంప్రదాయం ప్రకారం ఏదైనా మంచి పనికి ముందు కుడికాలు పెట్టాలి. సరేనని మన పార్వతీశం కూడా లండన్ గడ్డమీద అలానే కుడికాలు పెట్టాడు. శుభం కలుగుతుందని ఆశ. కాని ఆ లండన్ మహానగరానికి ఇవేమీ పట్టనట్టుంది. పార్వతీశం ఆశలకి అక్కడి చల్లటి వాస్తవానికి మధ్య తేడాకి ఇదే మొదటి మెట్టు అన్నమాట. సరే, అడుగు అయితే పెట్టేశాడు. మరి ఆయన ఊహించుకున్నట్టు లండన్ ఆయనకి పూలమాల వేసి స్వాగతం పలికిందా, లేకపోతే చుక్కలు చూపించిందా? చూద్దాం రండి. పాపం పార్వతీశానికి వెంటనే ఇల్లు గుర్తొచ్చింది. స్కూల్నుంచి రాగానే అమ్మ దగ్గరికి తీసుకుని బుగ్గన చుక్కపెట్టి దిష్టి తీసేది. అదెక్కడా? ఈ చలి కొరికేస్తున్న లండనెక్కడా? చుట్టూ అపరిచితులు, ఎవరూ పలకరించేవాళ్లు లేరు. మనసు చివుక్కుమంది పాపం. అలా దిగాలుగా నిలబడి ఉన్నప్పుడు అచ్చం సినిమాలో హీరో ఎంట్రీలాగా ఒకాయనొచ్చాడు. తనే కుక్ కంపెనీ ఏజెంటట. అబ్బా, దేవుడిలా వచ్చాడని పార్వతీశం అనుకున్నాడు. కాని ఈయన రాకతో కష్టాలు తీరుతాయా, లేక కొత్తవి మొదలవుతాయా? ఇక ఇక్కడ నుంచే అసలు సిసలు కామెడీ మొదలవుతుంది. ఆ ఏజెంటుకి ఇంగ్లీషే వచ్చు, మన పార్వతీశం ఇంగ్లీషు అదో రకం. ఇక చూడండి వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఎంత సరదాగా ఉంటుందో. ఆ ఏజెంట్గారు రావడం రావడమే, ఓ మీరేనా ఆ గ్రేట్ మిస్టర్ పార్వతీశం గారు, మీ గురించే ఎదురుచూస్తున్నాం అన్నాడు. అంతే, మన పార్వతీశంకి నోట మాట రాలేదు, షాకైపోయాడు. పార్వతీశం మనసులో ఒకటే ఆలోచన, అరే నేను చాలా గొప్పవాడని ఈ తెల్లదొరకి ఇంత తొందరగా ఎలా తెలిసిపోయింది? నా గొప్పతనం సముద్రాలు దాటి ఇక్కడదాకా వచ్చేసిందా అని తెగ మురిసిపోతున్నాడు. చూశారా అమాయకత్వం? అందుకే కదా పార్వతీశమంటే మనందరికీ అంత ఇష్టం. ఇక మనవాడు ఊరుకుంటాడా? తనేం తక్కువ కాదన్నట్టు కొంచెం దర్జాగా తనకొచ్చిన ఇంగ్లీష్లో, yes sir, I Parvateesam, how you know me కుక్గారు అని అడిగేశాడు. ఆ కుక్ కంపెనీ ఏజెంట్నే కుక్కుగారు అనేశాడు చూడండి. అది మన పార్వతీశమంటే. ఇక తరువాత సీనైతే ఇంకా భలే ఉంటుంది. నా సామాను అక్కడుంది, వెళ్ళి తెచ్చుకుంటా అని పార్వతీశం అన్నాడు. My సామాన్ there, I go and get సామాన్ అండ్ కమ్ అని. ఆ ఏజెంట్కి సామానంటే ఏంటో అర్థం కాక, what is this bloody సామాన్ అని చిరాకుపడ్డాడు. లగేజ్ని సామానంటే ఆయనకేం తెలుస్తుంది పాపం.
సరే, ఆ సామాను గొడవ ఎలాగో అయింది. ఇక ఇద్దరూ కలిసి రైలెక్కారు. బయటంతా దట్టంగా పొగమంచు. ఎదురుగా ఏముందో కూడా కనిపించడం లేదు. ఈ పొగమంచులో రైలు ప్రయాణం పార్వతీశన్ని ఎక్కడికి తీసుకెళ్తుందో మరి. ఇంత కటిక చీకటిలో, ఈ పొగమంచులో రైలుకి దారి ఎలా తెలుస్తుంది? భయం లేకుండా ఎలా వెళ్తుంది అని అమాయకంగా అడిగాడు పార్వతీశం. దానికి ఆ ఏజెంటుగారు, ఓ, దానికేం భయం లేదు, ఇద్దరు మనుషులు లాంతర్లు పట్టుకుని రైలు ముందు పరిగెడతారులే అని వెటకారంగా అన్నాడు. మన పార్వతీశం అది నిజమే అనుకుని, అబ్బో భలే ఏర్పాటు కదా అని ఆశ్చర్యపోయాడు. రైలు దిగగానే పార్వతీశం కళ్ళు జిగేల్మన్నాయి. అదొక రైల్వే స్టేషన్లా లేదు, ఏదో గాజుతో కట్టిన పెద్ద భవనంలా ఉంది. అతనికి నోట మాట రాలేదు, అంత అద్భుతంగా అనిపించింది. ఆ స్టేషన్ పైకప్పు మొత్తం అద్దాలతో కట్టారు. అది చూసి పార్వతీశం, అమ్మో, ఇంత గాజు వీళ్లకెక్కడ్నుండి దొరికింది? పొరపాటున ఎవరైనా దీనిమీద కొబ్బరికాయ కొడితే పగిలిపోదో అని భయపడ్డాడు. మన ఆలోచనలు మనవి కదా. అంతలోనే మరో వింత. అదేంటంటే నేలాదే కదులుతోంది. ఆ ఏజెంట్ ఈయన్ని దానిమీదకి లాగాడు. అంతే, పార్వతీశం బ్యాలెన్స్ తప్పి వెనక్కి పడిపోబోయాడు. అదృష్టం బాగుండి ఆ ఏజెంట్ పట్టుకున్నాడు కాబట్టి సరిపోయింది. కదలకుండా నిలబడితేనే ముందుకు వెళ్తామనే కొత్త పాఠం ఒకటే ఆ రోజు నేర్చుకున్నాడు మనవాడు. సరే, ఈ స్టేషన్లో గండాలన్నీ గట్టెక్కి బయటకొచ్చాక అస్సలైన పరీక్ష ఎదురైంది. అదే కస్టమ్స్ తనిఖీ. ఇక్కడే ఉంది అసలు మజా అంతా. అక్కడున్న అధికారి మన పార్వతీశంని పైనుంచి కిందదాకా చూసి, what is this డాకీ అని ఏజెంట్ని అడిగాడు. వెంటనే ఆ ఏజెంట్ కవర్ చేస్తూ, ఈయన మా ఫ్రెండ్, ఇండియా నుంచి వచ్చిన పిల్ల జమీందారు, ఇక్కడ చదువుకోడానికొచ్చారు అనొక అబద్ధం చెప్పేశా. ఆ మాట విని సరేనని ఆ ఆఫీసర్ పెట్టె తెరచి సామానంతా బయటకు లాగడం మొదలుపెట్టాడు. అన్నీ అజాగ్రత్తగా కింద పడేస్తున్నాడు. అలా వెతుకుతుండగా ఒక మూట చేతికి దొరికింది. దాన్ని విప్పగానే అందులోంచి భగ్గుమంటూ ఒక నారింజరంగు సాలువా బయటపడింది. దాన్ని చూసిన ఆఫీసర్ what is this అని గట్టిగా అరిచాడు. దెబ్బకి అక్కడున్నవాళ్లంతా ఉలిక్కిపడ్డారు. అంతే, ఆ అధికారి హఠాత్తుగా కుర్చీలో వెనక్కి వాలిపోయాడు. కళ్ళు మూసుకుని గుండెల మీద చెయ్యి వేసుకున్నాడు. అది చూసి మన పార్వతీశం కంగారు పడిపోయాడు. అయ్యో, ఈయన శాలువా చూసి చనిపోతున్నాడేమో అని భయపడ్డాడు. కొంచెంసేపటికే తేరుకుని మళ్లీ వెతకడం మొదలుపెట్టాడు. ఈసారి చేతికి ఒక పొట్లం దొరికింది. అందులో పళ్లపొడి, దాంతోపాటు నాలుక గీసుకోడానికి మనవాళ్లు వాడతారు కదా, అలాంటి తాటాకులు కొన్నున్నాయి. ఇక ఆ ఆఫీసర్కి ఏం అర్థం కాలేదు. ఇదేదైనా తినే వస్తువా, లేకపోతే మందా, లేక ఏమైనా విషమా అని ఆయన ముఖంలో ఒకటే కంగారు. ఆయనకి పళ్లపొడి, తాటాకుల గురించి ఏం తెలుస్తుంది చెప్పండి?
ఇక లాభం లేదనుకున్నాడు ఆ అధికారి. విస్సుగ్గా వాటెవర్ your కర్మ అన్నట్టు మొహం పెట్టి వెళ్ళిపోండి అని సైగ చేశాడు. అప్పుడు మన పార్వతీశం హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని కింద పడేసిన తన వింత వస్తువులన్నీ మళ్లీ పెట్టెలో సర్దుకోవడం మొదలుపెట్టాడు. అలా నానా గందరగోళం మధ్య పార్వతీశం లండన్లో తన మొదటి గంటని పూర్తి చేశాడు. మొదటి గంటే ఎలా ఉంటే ఇక ముందు ముందు ఈ అమాయకపు పెద్దమనిషి లండన్ నగరంలో ఎలా నెగ్గొస్తాడో ఆలోచిస్తుంటేనే నవ్వొస్తుంది కదూ. ఆయన సాహసాలు ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయి.